హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి బాలభారతి Pune Maharashtra గవర్నమెంట్ తెలుగు 5వ తరగతి చూస్తూ ఉన్నాము. కాకమ్మ సందేశంలోని NOTES ఆలోచించండి, చెప్పండి. మీకు తెలిసినటువంటి పక్షుల పేర్లను చెప్పండి. కోడి, బాతు, హంస, కొంగ, నెమలి, పావురము, కాకి, కోయిల, మైనా, వడ్రంగి పిట్ట. మన జాతీయ పక్షి ఏది? మన జాతీయ పక్షి నెమలి. ఎక్కువ ఎత్తుకు ఎగిరేటువంటి పక్షి ఏది? ఎక్కువ ఎత్తుకు ఎగిరేటువంటి పక్షి గ్రద్ద. ఆలోచించి చెప్పండి ఒక వాక్యంలో. కాకమ్మ కావు కావు అని ఎందుకు గోల చేస్తుంది? కాకమ్మ కావు కావుమని ఆకలి వేసి గోల చేస్తూ ఉంది. గోపి కాకికి ఏం పెట్టాడు? గోపి కాకికి అన్నం పెట్టాడు. అన్నం వేసిన కాకికి ఎందుకు అరిచింది? అన్నం వేసిన కాకి తన జాతి పక్షులను తిందాము రమ్మని అరిచింది. 5 వాక్యాల సమాధానాలు రాయండి. కాకి గోపికి వారి జీవితాన్ని గురించి ఏం చెప్పింది? కాకి గోపికి వారి జీవితం గురించి ఈ విధంగా వివరించింది. ఉన్నది ఎంతైనా మేము అందరము కలిసి తింటాము. పస్తుల్లో సుస్తుల్లో నేస్తాలు విడవము. పస్తుల్లో సుస్తుల్లో అంటే ఏంటంటే, పస్తుల్లో ఆకలిగా ఉన్నప్పుడైనా సరే, కడుపు నిండుగా ఉన్నా అన్నా సరే, ఒకవేళ ఎవరైనా కీడు తలపెట్టినా మా శత్రువులు పైకి ఒక్కటై మేము దాడి చేస్తాము. మేమందరం కలిసి ఒకటై దాడి చేస్తాము. కష్ట సుఖాల్లో కలిసి జీవిస్తాము. ఒకరికొకరముగా మేము బ్రతుకు సాగిస్తాము. కాకి మాటలు విన్నటువంటి గోపి ఏమన్నాడు? కాకి మాటలు విన్న గోపి, ఎంత చక్కని నీతి, ఎంత కమ్మని రీతి, మీ జాతి రీతి, మీ మాట మీ మాట మీ బాట సుఖశాంతికి మలుపు, మీ నీతి మీ రీతి కానీ మా ఊపిరి అయితే అనగా మేము పాటించినట్లయితే ఆకలి శోకాలు అనేటువంటిది ఈ భూమ ప్రపంచంలో ఉండదు. కాకమ్మ సందేశము గేయ సారాంశాన్ని సొంత మాటల్లో మీరు సొంతంగా రాయండి. మరలా ఒక ఊరిలో కాకి చెట్టు పైన నుంచి గోల చేస్తూ ఉంది. వెంటనే గోపి అనేటువంటి పిల్లవాడు, ఎందుకు గోల చేస్తున్నావు నువ్వు అని అడిగాడనమాట. వెంటనే కాకి నాకు ఆకలి వేస్తూ ఉంది. వెంటనే అన్నం పెట్టాడు. అయితే అయినా అరుస్తూనే ఉంది కాకి. గోపి, అన్నం పెట్టాను కదా, అయినా ఎందుకు అరుస్తున్నావు అన్నాడు. నేను మా జాతి కాకులను తినడానికి రమ్మంటున్నాను అన్నాడు. నేను పెట్టింది పిడికిలి అన్నము, అందరూ వచ్చి తింటే నీకేమి మిగులుతుంది అని గోపి అడిగాడు. అప్పుడు కాకమ్మ, ఉన్నది ఎంతైనా అందరం కలిసికట్టుగా తింటాము, పస్తుల్లోనూ సుస్తుల్లో కూడా నేస్తాలు విడవము, కీడు తలపెట్టిన వాళ్లను శత్రువులు పైకి ఒకటై మేము దాడి చేస్తాము, కష్ట సుఖాల్లో కలిసి జీవిస్తాము, ఒకరినొకరము మేము బ్రతుకు సాగిస్తాము. ఇది మా విన్న గోపి ఎంత చక్కని నీతి అని చెప్పాడనమాట. మనం కూడా బ్రతికితే వీరిలాగా బ్రతకాలి.
అంటే కలిసికట్టుగా బ్రతకాలి. సరైనటువంటి సమాధానాలు గుర్తించి రాయండి. పస్తుల్లో సుస్తుల్లో విడవనివి ఏంటి? నేస్తాలు. శిస్తులు, నేస్తాలు, ఆస్తులు, మస్తీలు అని ఇచ్చినారు. పిడికిడున్నవి ఏంటి? గింజల, పప్పుల, మెతుకుల, కూరల? మెతుకులు. కష్ట సుఖాల్లో ఈ విధంగా జీవిస్తాము. కలిసి, దుఃఖంతో, ద్వేషంతో, ప్రేమతో. సో ఇక్కడ వచ్చేసి కలిసి. ఎవరు ఎవరితో అనిరి? గోల గోల అంటావు న్యాయమా చెప్పు. ఇది కాకి గోపితో అనిన మాటలు. కావు కావుమని గోల మానకున్నావే, గోపి కాకితో పలికిన మాటలు. ఎంత చక్కని నీతి మీ జాతి నీతి, ఇది గోపి కాకితో పలికిన మాటలు. కష్ట సుఖాల్లోనూ కలిసి జీవిస్తాము, కాకి గోపితో పలికిన మాటలు. భాషను తెలుసుకుందాము. గీత గీసినటువంటి పదాలు ఏ భాషా భాగానికి చెందినవి? కాకమ్మ నామవాచకము. అయ్యో పాపం నీకు ఆకలేస్తుందా? అయ్యో అనేటువంటిది అవ్యయము, నీకు అనేటువంటిది సర్వనామము. ఒకరికొకరు మేము బ్రతికు సాగిస్తాము అనేటువంటిది మేము అనేటువంటి దాంట్లో సర్వనామము. ఎంత చక్కని నీతి మీ జాతి నీతి, చక్కని విశేషణము. సృజనాత్మకంగా రాయండి. ఈ చిత్రంలో చెట్టు కింద చేరినటువంటి మేక, ఆవు, చిలుక, ఏనుగు, నెమలి మనుషుల గురించి ఏం మాట్లాడుకుంటున్నాయో ఊహించి సంభాషణ రూపంలో రాయండి. చిలుక, ఏం మనుషులు, మేము కనిపిస్తే చాలు తీసుకెళ్లి పంజరంలో పెట్టాలని చూస్తారు, హాయిగా చెట్ల స్వేచ్ఛగా బతకనివ్వరు. ఏనుగు వచ్చేసి, సరేలే నువ్వే చాలా నయము, నా సంగతి చూడు, నన్ను నా గుంపు ఎక్కడ కనిపించినా తీసుకెళ్లి జంతు ప్రదర్శనశాల లేదా సర్కస్సుల్లో పెట్టేస్తున్నారు, మా దంతాలను విలువైన ధరలకు అమ్మేస్తూ ఉన్నారు. నెమలి, ఇంకా నయం, నా రెక్కలను ఈకలుగా ఉపయోగించి వివిధ రకాలైనటువంటి అందమైనటువంటి వస్తువులను తయారు చేస్తూ ఉన్నారు మరియు జంతు ప్రదర్శనశాలలో బంధించి వేస్తూ ఉన్నారు నన్ను. మేక, మీరంతా ఎంతో అదృష్టవంతులు, మీరందరూ ప్రాణాలతోనైనా ఉన్నారు, నేను మాత్రము నా జాతరలో బలి, గుడిలో బలిగాను మరియు ఎక్కువ మాంసానికి ఉపయోగిస్తూ ఉన్నారు. నా యొక్క పాలు తర్వాత చర్మంతో అనేక రకాలైన వస్తువులను కూడా తయారు చేస్తారు, నన్ను వచ్చేసి అమ్మేస్తూ ఉన్నారు అని చెప్పేసి చెప్తూ ఉంది మేక. ఆవు, మేక చెప్పింది నేను సమ్మతిస్తాను, ఎందుకంటే నన్ను నా దూడను కూడా బాగానే చూసుకుంటారు, నేను పాలు ఇచ్చేంత వరకే, పాలు ఇచ్చేంతసేపు మరియు సంవత్సరాలు నా పాలతో వ్యాపారాలు, కొన్ని సంవత్సరాల వరకు నా పాలతో వ్యాపారాలు, పెరుగు, నెయ్యి, మజ్జిగను అమ్మి డబ్బును సంపాదిస్తారు. నేను పాలు ఇచ్చినంత వరకే, ఆ తర్వాత నన్ను అంటే దేనికి పనికిరాదు అని కషాయవానికి అమ్మేస్తారు. ఆ కషాయవాడు ఏం చేస్తాడు? నా చర్మంలో వివిధ రకాలైనటువంటి వస్తువులను తయారు చేసుకుంటాడు. క్రింది వాక్యములో సకర్మక అకర్మక క్రియను గుర్తిద్దాము. సీత పూలను కోయిచున్నది, పూలను సకర్మక క్రియ. వాడు అన్నము తినుచున్నాడు, అన్నము సకర్మక క్రియ. పక్షులు ఎగురుచున్నది అకర్మక క్రియ.
వాడు చదువుచున్నాడు అకర్మక క్రియ, ఎందుకంటే వాక్యం పూర్తి కాలేదు కాబట్టి. నీవు రాలేదు అకర్మక క్రియ. శాంతాక్లాస్ కానుకలు ఇచ్చును సకర్మక క్రియ. నేను పిలువగోరను అకర్మక క్రియ. అక్కడ ఏంటి అనేది చెప్పాలన్నమాట. ఆ ఏంటి అనేది చెప్పకపోతే అది వచ్చేసి అక్కడ సకర్మక క్రియ కాదనమాట, అకర్మక క్రియ కిందకు వస్తుంది.